హలో అండి, welcome back to our channel colours of life. ఈ రోజు వచ్చేసి సికింద్రాబాద్లో ఉన్నటువంటి సఖీ the house of Kanchi వేవ్స్లో ఉన్నారు. ఇంతకుముందు వీడియోలో అంతా కూడా సంక్రాంతి స్పెషల్ కలెక్షన్ చూపించాను. ఇప్పుడు కూడా సంక్రాంతి స్పెషలే అండి, కాకపోతే ఇంకా ప్రీమియం క్వాలిటీలో అనమాట. ప్యూర్ జార్జెట్స్ ఉంటే చూపించమని చెప్పేసి చాలామంది అడిగారు. ప్యూర్ జార్జెట్లో చాలా రకాల డిజైన్స్ వచ్చాయి, అది స్పెషల్. అంతేకాకుండా మష్రూ సిల్క్లో కానీ మంచి బనారసి ప్రీమియం క్వాలిటీలో కానీ చాలా రకాలు ఉన్నాయి. టస్సర్లో విత్ వర్క్తో ఉన్నటువంటి చీరలు కూడా ఉన్నాయి. తప్పకుండా మీ అందరికీ నచ్చుతాయి కూడా. అండ్ బెస్ట్ క్వాలిటీ తెలుసు కదా, సఖీ నుంచి ఒక చీర కొన్నాము అంటే 100% క్వాలిటీ షూర్గా ఉంటుంది. ఇక మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసేసుకోవచ్చు. ఒక చీర కావాలి అన్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియాలో. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. ఇలాంటి చీరతో స్టార్ట్ చేస్తారు.
మనం అయితే ఫస్ట్ చందేరి చూపిస్తున్నాం మేడం.
ఓకే,
చందేరిలోనే మనకు డిజిటల్ ప్రింట్ బార్డర్ వస్తుంది మేడం.
అంటే ఈ ప్రింట్ మీకు వీడియోలో అర్థం కావట్లేదేమో, రబ్బర్ ప్రింట్ అని అంటున్నారు కదండి ఇది.
ఎస్ మేడం, ఇది వచ్చేసి మనకు మంచి ఫ్రెండ్లీ బడ్జెట్లో వస్తుంది.
బాగుంటుందండి, ఇది చాలా సాఫ్ట్ ఉంటుంది. అంటే వాషబులే,
ఇది ఏంటంటే మనం ఇట్లా పట్టుకున్న తర్వాత మనకు దీని ఫీల్ అనేది తెలుస్తుంది.
ఫీల్ సాఫ్ట్గా తెలుస్తుంది.
టూ సైడ్స్ కూడా మనకి ఈక్వల్ బార్డర్ వస్తుంది. పళ్ళులో కూడా మనకు సేమ్ డిజైన్ వస్తుంది. మంచి జరీ పళ్ళు వస్తుంది.
ఓకే
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్. దీంట్లో ఏంటంటే మనం ఒక 3-4 శారీస్ చూపిద్దాము, ఇంకా చాలా ఉన్నాయి.
ఓకే, ఇది మీరు క్లాత్ చూస్తే ఇట్లా సాఫ్ట్ ఉంది, లైట్ షైన్ ఉంది మీకు.
శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది మేడం.
ఇది కొంచెం క్రేప్ లాగా అంత సాఫ్ట్ ఉంది.
ఎస్, ఫీల్ లైక్ ఆ స్టైల్లో వస్తుంది.
అవును,
దీంట్లో మనకు ప్రజెంట్ అయితే ఒక 3-4 కలర్స్ చూపిస్తున్నాము.
నావీ కాస్ట్ కూడా ఒకసారి చూద్దాం.
కాస్ట్ చెప్తాను,
Wine colour
2195 madam.
2195.
Yes madam,
ఇవేంటంటే ఆఫీస్కి వెళ్ళాలనుకున్న వాళ్ళకు కూడా కంఫర్ట్ ఉంటుందండి.
ఈజీగా.
చిన్న బార్డర్ ట్రెడిషనల్గా కొంచెం బయటికి జర్నీస్ చేసినా కూడా సాఫ్ట్గా బాగుంటుంది. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వచ్చేసి మనకు సెమీ తస్సర్ వస్తుంది మేడం. సెమీ తస్సర్లోనే మనకు బార్డర్ వచ్చేసి మిషన్ ఎంబ్రాయిడరీ బార్డర్ వస్తుంది మనకు.
ఓకే,
శారీలో వచ్చేసి చిన్న చిన్న బూటాస్ వచ్చేసి దీంట్లోనే ఆఫీస్ వేర్ అయినా టీచర్స్ అయినా ఎవరైనా ఈజీగా క్యారీ చేసి తీసుకెళ్ళవచ్చు, పట్టుకోవచ్చు.
అవును, బాగుంటుంది. టస్సర్స్ ఇష్టపడే వాళ్ళకైతే బాగా నచ్చుతుంది. ఇక్కడ చూడండి వర్క్.
సెమీ తస్సర్ వస్తుంది మనకు. ఇదంతా కూడా పైన బార్డర్ కింద బార్డర్ కూడా సేమ్ వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్.
అదే
ఇదంతా కూడా చిన్న డిజైన్ వస్తుంది మనకు, మ్యాంగో డిజైన్ క్లియర్.
బ్లౌజ్
దీని బ్లౌజ్ వచ్చేసి సెల్ఫే వస్తుంది మేడం,
ప్లెయిన్ ఇచ్చేసి ప్లెయిన్ ఇచ్చారు.
ప్లేనే వస్తుంది.
ఓకే,
దీని కాస్ట్ వచ్చేసి 2895 madam.
2895.
Yes madam.
కాంట్రాస్టే ఇచ్చారు. ఇది పైపింగ్ కలర్ బ్లౌజ్ ఇక్కడ ఉంది, లోపలికి ఉంది కదండి. ఇది దీన్నే కదా ఇటువైపు నుంచి వచ్చింది.
ఓకే, బ్లౌజ్ అనేది మనకు సైడ్ నుంచి చిన్నగా వచ్చింది యాక్చువల్లీ.
అంటే అది ఫోల్డ్ చేసింది కదా, అందుకని మనకు కనపడలే.
ఎస్ యాక్చువల్లీ ఏంటంటే సెల్ఫ్, ఆ శారీ అంతా కూడా సెల్ఫే ఉంది కదా, సెల్ఫ్ బ్లౌజ్ వచ్చిందేమో అని.
ఆ చిన్న ఫోల్డ్తో లోపల వైపు స్టిచ్చింగ్ ఉంది కదా, సో అది కాంట్రాస్టే అండి బ్లౌజ్ అయితే.
సో దానివల్ల కనిపిస్తుంది కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. దీంట్లో కలర్స్ ఉన్నాయి మేడం. ఇంకా
ఓకే, మంచి గ్రే బాగుంది.
ఒకటి గ్రే,
ఇంకా ఈ పైపింగ్ కలర్లో మనకి బ్లౌజ్ వస్తుందండి.
బ్లూ వస్తుంది.
Cost
2895 madam cost.
2895.
Yes madam.
బాగున్నాయి, సాఫ్ట్ క్లాత్ అండి.
ఇవన్నీ కూడా సెమీ తస్సర్ వస్తుంది మేడం.
ఓకే, నెక్స్ట్ ఏం చూపిస్తారు?
నెక్స్ట్ వచ్చేసి మనకు చందేరి వస్తుంది మేడం.
చందేరీలో
చందేరిలోనే లెహరియా డిజైన్. దీని కాస్ట్ వచ్చేసి 3295 మేడం.
3295.
295. బార్డర్ చూసుకోవచ్చు మీరు.
అసలు ఎంత సాఫ్ట్గా ఉందో క్లాత్. అంటే చందేరి అంటే మీరు కొంచెం కాటన్ లాగా అట్లా అలా కాదు, ఇది చాలా సాఫ్ట్గా ఉంది.
శారీ అంతా కూడా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఫుల్గా ఇలానే వస్తుంది. బార్డర్ కూడా చూసుకోవచ్చు మీరు, థ్రెడ్ వర్క్తో వస్తుంది.
చికెన్ కర్రీ వర్క్ అంటాం కదా, దాంట్లో సీక్వెన్స్ కూడా ఇచ్చారు.
ఎస్, సీక్వెన్స్ వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
మంచి స్టైలిష్గా కూడా ఉంటుందండి, చాలా బాగుంటుంది. డిజైనర్ పీస్. కలర్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చూద్దాం.
దీంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి.
చూసారు కదా, డిఫరెంట్గా మల్టీ కలర్ లెహరియా ప్యాటర్న్.
చందేరిలోనే మేడం మనకు డిజిటల్ ప్రింట్తోని
Okay, tissue shine,
tissue shine వస్తుంది. digital print టిష్యూ
tissue fabric కాదు కానీ ఆ షైన్ ఇలా చూడండి, డిజిటల్ ప్రింట్.
మనకు అవుట్లైన్ అంతా కూడా మనకు ఫ్లోరల్లోనే ఇట్లా సిల్వర్ జరీతోనే వస్తుంది, చూసుకోవచ్చు.
ఓకే,
డిజైన్ అయినా
లైట్ ఎల్లో షేడ్.
పళ్ళు వచ్చేసి ఇది వస్తుంది మేడం, జరీ పళ్ళు.
బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఇచ్చారు.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మనకు గోల్డెన్.
ఓకే,
దీంట్లో వచ్చేసి దీని కాస్ట్ కూడా 3295 madam cost.
pink colour 3295.
Pink 295. మరొక కలర్.
బాగున్నాయి. నెక్స్ట్ ఎలాంటి శారీస్?
ఇంకా దీంట్లో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి,
ఓకే, వస్తే మీరు అన్నీ చూడొచ్చండి, లేదు అంటే కొంచెం వీడియో కాల్లో చూసేసుకోవచ్చు.
ఇంకా చాలా ఉన్నాయి.
కొంచెం డార్క్ కలర్ చూద్దాం.
ఆర్గందా టిష్యూ వస్తుంది మేడం.
ఓకే, పార్టీ వేర్ చీర.
బాగుంటుంది.
లైట్ వెయిట్ ఉంది, బాగుంది, చాలా బాగుంది.
నైట్ ఫంక్షన్స్కి, డిన్నర్కి, ఏదైనా అకేషన్స్కి వేసుకెళ్ళినా కానీ సూపర్గా ఉంటుంది మనకు కలర్ కాంబినేషన్.
మిర్రర్స్ ఇచ్చారు ఇక్కడ బార్డర్లో రెండు వైపులా.
బార్డర్లో మిర్రర్ వస్తుంది, పళ్ళులో కూడా మనకు మిర్రర్ వర్క్ వస్తుంది.
ఇది చూడండి, పళ్ళులో కూడా ఇచ్చారు. ఇట్లాగా లేస్ వర్క్తో బార్డర్ ఇచ్చారు చిన్నది.
వీటి కాస్ట్ వచ్చేసి 3295 మేడం, 3295. దీంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి,
చూడండి, ఇక్కడ కనబడుతున్నాయి కదా మిర్రర్ వర్క్ అంతా.
ఇవన్నీ కూడా మిర్రర్ వర్క్ వస్తుంది మేడం, బార్డర్ అండ్ పళ్ళు వరకు.
ఓకే.
శారీలో వచ్చేసి మనకు బ్యాక్గ్రౌండ్ అంతా టిష్యూ వచ్చేసి దీని మీద గోల్డ్ శారీతో వస్తుంది వీవింగ్ అంతా ఇదంతా కూడా.
Next one.
Next one వచ్చేసి మనకు మష్రూమ్లో వస్తుంది మేడం, మష్రూమ్ సిల్క్. దీన్ని బెంటెక్స్ బార్డర్ అంటారు. బెంటెక్స్ బార్డర్ వచ్చేసి ఇదంతా కూడా వీవింగ్ వస్తుంది.
ఓకే, ఇదంతా అవుట్లైన్ వర్క్ ఇచ్చారు చాలా.
చాలామంది ఇది ఏంటంటే ప్రింట్ అనుకుంటారు మేడం, కానీ ప్రింట్ కాదు. అవుట్లైన్ వచ్చేసి ఇదంతా థ్రెడ్ వీవింగ్తో వస్తుంది. మీనా మొత్తం మీనా కలర్ వస్తుంది, డిఫరెంట్ షేడ్స్,
మష్రూ సిల్క్ చాలా చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఇవి borders, gap border.
Gap border వస్తుంది, బెంటెక్స్ బార్డర్. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకు హెవీ బ్లౌజ్ వస్తుంది మనకు, వర్క్ అక్కర్లేదు మేడం.
ఇది
ఇదే బ్లౌజ్ కుట్టించుకున్నా కూడా బాగుంటుంది.
ఇది బూటా కదా, అవును బాగుంది చూడండి. ఎంతండి కాస్ట్ ఎంత?
దీని కాస్ట్ వచ్చేసి 3395 మేడం,
Okay, 3395. Colours.
3395. దీంట్లో కలర్స్
ఓకే, ఇవి కలర్స్. నెక్స్ట్ వెరైటీకి వెళ్ళిపోదాం. క్వాలిటీ అయితే ప్రీమియం ఉందండి. సింగిల్ స్టెప్ వేసుకున్నా కూడా కంఫర్ట్ ఉంటుంది, ఇలాగే ఉంటుంది ఎంత వాష్ చేసినా.
చాలా అంటే చాలా సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్, ప్యూర్ వస్తుంది మనకు. ఇంకోటి వచ్చేసి semi tussar madam. Next variety 3495. Sari అంతా కూడా మనకు ఒకసారి ఓపెన్ చేస్తారు చూడండి.
ఆల్ ఓవర్ ఇచ్చారా? ఓకే,
పళ్ళు వరకు షోల్డర్ వరకు హెవీ వస్తుంది మేడం.
ఇట్లా చూస్తే
మనకు కొంచెం కుచ్చుల్లో వెళ్ళిపోయేసరికల్లా కిందికి వస్తుంది మేడం. ఒక రౌండ్ అంతా కూడా మనకు ఫుల్ వర్క్ వస్తుంది ఇదంతా. దీంట్లోనే మనకు చిన్న చిన్న స్టోన్స్ వచ్చి cut work design madam.
ఇలా cut Work ఇలా
ఇంకోటి కూడా మీరు చూసుకోవచ్చు, ఇదంతా కూడా కట్ వర్క్. చాలా తక్కువ ప్రైస్లో వచ్చింది మేడం ఇది కూడా 3495 కాస్ట్.
బాగుంది కాన్సెప్ట్ ఇట్లా. ఇంత వర్క్ ఇచ్చి
దీంట్లో ఇంకా కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఒకసారి స్టోర్ విజిట్ చేశారనుకోండి ఇంకా దీంట్లో ఇంకా కలర్స్ చూడవచ్చు. బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్టే వస్తుంది.
బ్లౌజ్ కూడా ఓకే.
వర్క్ అయితే ఏదైతే కలర్ ఉందో దాంట్లో బ్లౌజ్, ఇది బ్లౌజ్ వస్తుంది.
ఓకే, అసలు ఇంత వర్క్ ఇచ్చి ఇంత రీజనబుల్ ప్రైస్, మంచి చీరలండి. ఒకసారి దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
దీంట్లో కలర్
మెహందీ కలర్,
గ్రేకి, ఇవన్నీ కూడా cut work madam.
కొంచెము ఇది Light grey, అంటే ఇది డార్క్ గ్రే చూసాం ఫస్ట్, కొద్దిగా ఇది సిల్వర్ షేడ్ అనుకోండి అంతే.
ఇది కూడా మళ్ళీ cut work design madam.
cut Work. Okay, నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి క్రష్ జార్జెట్ మేడం. దీని కాస్ట్ వచ్చేసి 3795 madam. Crush georgette.
Crush georgette
So sari ఇలా పట్టుకుని ఇంత soft, light weight,
wrinkle free, ఏం చేసినా ఏం కాదు ఈ క్లాత్కి అయితే.
చాలా హ్యాపీగా చాలా బాగుంటుంది. ప్రీమియం క్వాలిటీ మేడం. తక్కువ బడ్జెట్లో కూడా మనకు మంచి ప్రీమియం క్వాలిటీ వస్తుంది.
ప్రీమియంతో డిజిటల్లో ఈ డిజైన్ అంతా.
దీంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయి, షేడ్స్, కలర్స్. ఇదిగో
ఇది ఒక డిజైన్. కాస్ట్ అండి ఎంత ప్రైస్?
ఇవన్నీ కూడా మన కాస్ట్ 3795 ఆ కాస్ట్లో వస్తుంది మేడం. 3795.
ఓకే, డిజైన్స్ చూసుకోండి మీరు, డిజైన్స్.
మనకి డిజైన్స్ అనేది మనకు ప్రతి శారీలో కూడా కొంచెం చేంజ్ అవుతుంది మేడం.
ఓకే,
ఇవన్నీ కూడా క్యాటలాగ్స్ యూనిక్గా ఉంటుంది కాంబినేషన్స్, ఒకదానికొకటి సంబంధం ఉండదు. ఫ్యాబ్రిక్ అంతా మళ్ళీ క్రష్ జార్జెట్ వస్తుంది.
సేమ్
ఇది చూసుకోవచ్చు.
ఇలా ఫాలింగ్.
వీడియోలో అన్నీ చూపించలేం కాబట్టి ప్రస్తుతానికైతే కొన్ని చూపిస్తున్నాము.
అదే అదే
నంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి మేడం దీంట్లో.
ఇట్లా.
గ్రీన్.
నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి బనారస్ మేడం. బనారస్లో చాలామంది ఎట్లా అంటే తక్కువ రేంజ్లో కావాలని అడుగుతారు. బనారస్లోనే 3395 కాస్ట్ మేడం ఇది. అదే మనం ప్యూర్కి వెళ్ళిపోయినాం అనుకోండి, 10 అబోలో వచ్చే డిజైన్స్ ఇవి 10 to 12 కాస్ట్లో వస్తాయి.
3395. ఓకే, ఇలా ఉంది.
ఇంత హెవీ వర్క్ వచ్చింది చూడండి. ఇది 3395 మేడం.
ఓకే, రంకా డిజైన్ అంటాం చూడండి, ఇది వీవింగ్. ఇక్కడ చూస్తే మొత్తము వీవింగ్.
వీవింగ్ వస్తుంది మనకి ఇదంతా కూడా మంచి మల్టీ షేడ్తోనే.
సో పండగ కోసం అండి, లైట్ వెయిట్లో గ్రాండ్ లుక్తో కనిపించే అటువంటి చీరలు అనమాట. ఇవి కూడా ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో వచ్చింది.
డిఫరెంట్ డిజైన్స్ అనేది చేంజ్ అవుతుంటాయి. ఒక్కొక్కటి ఇది చూడు,
చాలా బాగుంది చీర, ఆఫ్ వైట్, అసలు ప్యూర్ లాగే ఉంది.
మంచి ఫ్లోరల్.
కాస్ట్ సేమేనా? 3395 అంతే.
3395 మేడం. ఇవన్నీ కూడా తక్కువ బడ్జెట్లో, ఫ్రెండ్లీ బడ్జెట్లో వస్తుంది. ఇది వచ్చేసి మంచి బ్లాక్ మేడం. దీంట్లో వచ్చేసి మనకు సిల్వర్ బూట అండ్ జరీ గోల్డ్ బూట వస్తుంది మేడం చూడండి.
ఇది కాస్ట్ చేంజ్ ఉంది కదండి, ఒకసారి చూద్దాం. 48. ఈ బ్లాక్ చీర ప్రైస్ మాత్రం వేరండి, 4895.
అంటే మనము శారీ ఏంటంటే దీంట్లో ఒక 3-3 శారీస్ చూపిస్తున్నాను మేడం. దీని కాస్ట్ వేరే మళ్ళీ.
అవునవును, ఇట్లా పెట్టి
దీంట్లోనే కొంచెం మంచి క్వాలిటీ ప్రీమియం కావాలంటే 4895 మేడం.
ఇది
కాస్ట్ అనేది కొద్దిగా దీనికంటే ఎక్స్పెన్సివ్ వస్తుంది.
ఈ రెండు చీరలు సేమ్ ప్రైస్, బ్లాక్, ఇది లైట్ లావెండర్, 4895. ఇది కూడా
ఇది కూడా 4895లోనే వస్తుంది. దీంట్లో కలర్స్
అసలు ప్రీమియం క్వాలిటీ ఇవన్నీ.
ఏంటంటే డిజైన్ చేంజ్ అవుతుంది, క్వాలిటీ అంతా కూడా మంచి నంబర్ బనారస్ క్వాలిటీ వస్తుంది మనకు.
అది.
బనారస్
సో ఇంకా మనం వెయిట్ చేస్తున్నాం జార్జెట్ చీరల కోసం. ఒకసారి జార్జెట్స్ చూద్దాం. ఇంకా జార్జెట్లో ఎలాంటి డిజైన్స్ వచ్చాయో చూద్దామండి. Purple colour pure georgettes,
border వస్తుంది మేడం. ఇంకోటి ఏంటంటే టూ సైడ్స్ కూడా మంచి డిజిటల్ ప్రింట్ వస్తుంది దీంట్లో.
floral design.
Catalogue saris madam, ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు, సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయి దీంట్లో కూడా. 3995 madam cost దీంట్లో.
Okay, catalogues.
పళ్ళు కూడా చూడొచ్చు, మంచి జరీ పళ్ళు వస్తుంది.
బ్లౌజ్ అండి.
బ్లౌజ్ ఒక్క నిమిషం, ఇది బ్లౌజ్ వస్తుంది మేడం.
ఇట్లా ఇది బ్లౌజ్. ఇంత సాఫ్ట్ లైట్ వెయిట్ గ్రామ్స్లోనే ఉంటుందండి ఈ చీర వెయిట్ మాత్రం. ఇందులో ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో వచ్చింది.
చాలా తక్కువ వెయిట్ ఉంటుంది మనకు.
అంటే క్యాటలాగ్స్ అనుకున్నాం కదా, ఒకసారి చూద్దాం ఆ డిజైన్స్ ఎట్లా వచ్చాయి ఏంటి అని.
సో ఇలా వేస్తాను, ఇవన్నీ కూడా 3395 ఆ కాస్ట్ వస్తుంది.
ఓకే,
సారీ, 3995 కాస్ట్.
అయితే సేమ్ బ్లాక్లో వచ్చింది ఇందాక చూసిన డిజైన్, రెడ్ కలర్. ఇంకా చిన్న బార్డర్ చూసారా ఈ చీరకైతే చిన్న బార్డర్.
ఇవన్నీ కూడా జరీ బార్డర్స్ మేడం. నెక్స్ట్ వచ్చేసి మనకు బార్డర్ లేని శారీస్ కూడా ఉన్నాయి దీంట్లోనే, అవి కూడా చూపిస్తాను.
Light pastels.
వీటిలో కలర్స్ మేడం, డిజైన్స్
ఓకే
శాంపుల్కి చూపిస్తున్నాం ఇవన్నీ.
ఓకే, collection చాలా ఉంటుంది.
మీకు ఏంటంటే ఇంకా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి
3995 ఇలా బార్డర్తో. నెక్స్ట్ చూద్దాం ఇంకా ప్రీమియం క్వాలిటీ జార్జెట్ శారీస్ అండి. కంప్లీట్ క్యాటలాగ్స్, ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో వస్తుంది.
వీటిలో. కొన్ని కాస్ట్ కూడా ఒక చేంజెస్ ఉన్నాయి మేడం. బార్డర్ ఒక రేటు, బార్డర్లెస్ ఒక రేటు, క్యాట్లాగ్స్.
ఓకే,
ఇది వచ్చేసి ఈ కాస్ట్ వేరే మళ్ళీ.
ఆహా,
దీని కాస్ట్ వచ్చేసి 3795 మేడం. చూడొచ్చు, 795.
3795. ఓకే,
ఇది పళ్ళు,
బ్లౌజ్ చూద్దామండి. ఇది బ్లౌజ్ సెల్ఫ్ ఎంబోజ్ వీవింగ్తో ఇచ్చారండి.
బ్లౌజ్ వస్తుంది.
బాగుంది చీర. బార్డర్లెస్ శారీస్ ఇవన్నీ కూడా 3795.
దాని తర్వాత వచ్చేసి ఇంకొంచెం ప్రీమియం క్వాలిటీ అంటే 4695 మేడం. ఒకసారి ఫ్యాబ్రిక్ పట్టుకోండి, సాఫ్ట్, ఈజీగా క్యారీ చేయొచ్చు మేడం.
4695. ఓ బాగుందండి.
కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది.
కాస్ట్ మారిందండి ఇప్పుడు ఇది.
కాస్ట్ మారింది మేడం.
ఆహాహా, ఓకే.
మనకి ఏంటంటే క్యాట్లాగ్ శారీస్ కదా, చేంజ్ అవుతుంటాయి మనకు.
అయినా క్లాత్ కూడా తెలుస్తుంది మనకి, అర్థమవుతుంది చేంజ్.
ఆ క్వాలిటీ ఈ క్వాలిటీ కొంచెం డిఫరెంట్ ఉంటుంది డిజైన్ విషయంలో అయినా.
ఓకే,
ఇవన్నీ కూడా 4 చేంజ్ అబవ్ వస్తుంది, 4695.
జార్జెట్స్ చాలా మంది అడిగారండి, మనకి ప్యూర్లో మంచి డిజైన్స్ వచ్చాయి, అందుకని చెప్పేసి స్పెషల్గా ఇవైతే తీయించాను. ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో ఉంటుంది. ఇంకా మనం ఎలాగూ మనకున్నది వేరే వాళ్ళకి వద్దు అనుకుంటాం కదా, సో అట్లా స్పెషల్ డిజైన్స్ మనం తీసుకోవడానికి అయితే ఉంటుంది. ప్యూర్ కాబట్టి
ఒక కలర్కి ఒక కలర్, ఒక డిజైన్కి చేంజెస్ ఉంటాయి మేడం.
లైట్ వెయిట్, లైట్ షైన్ కూడా ఉంది క్లాత్లో. ఇదొక డిజైన్.
డిజిటల్ వస్తుంది మేడం.
4-6 అండి ఇప్పుడు ఇవి.
4695 మేడం ఇవన్నీ కాస్ట్ కూడా.
4695.
ఒకసారి మీరు స్టోర్కి విజిట్ చేశారనుకోండి, ఇంకా దీంట్లో నంబర్ ఆఫ్ వెరైటీస్ డిజైన్స్ చూపించవచ్చు. ఇవన్నీ కూడా దాంట్లోనే వస్తాయి.
బార్డర్తో ఉన్న చీరలు కూడా చూసాం కదా, అవి అసలు బార్డరే వద్దు అనుకున్న వాళ్ళకి ఇలా తీసుకోవచ్చు. ఇవి ఇంకా ప్రీమియం క్వాలిటీ జార్జెట్స్లో, అందుకని కాస్ట్ కొంచెం ఎక్కువ వాటికంటే కూడా.
అవును మేడం.
సో మనకి ఇంకా ఏది నచ్చినా కూడా తెలుసు కదా, ఆన్లైన్లో ఆర్ ఆఫ్లైన్లో ఎలా అయినా కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు. సో వీడియో అయితే చూసారు కదా, మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.